ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి టికెట్స్ ఇవాళ ఎవరికైతే దొరకలేదో వాళ్ళకి రేపొద్దున్న ఇంకొక ఛాన్స్ ఉన్నది. ఆ ఆఖరి ఛాన్స్ని మిస్ చేసుకోవద్దు. రేపు ఉదయం పది గంటలకు మనకి టీటీడీ వెబ్సైట్లో దివ్యానుగ్రహ హోమం అని చెప్పి ఉంటుంది. అది మూడు వందల రూపాయల టికెట్టు. ఆ హోమం టికెట్ తీసుకుంటే మనం ఆ హోమం టికెట్తో కింద హోమం అయిపోయిన తర్వాత పైన మన దర్శనానికి పంపిస్తారు. సో అది జనవరి నెలకు సంబంధించి అన్ని రోజులకి రేపు ఉదయం పది గంటలకు రిలీజ్ అవుతుంది. ఆ పది నుంచి పంతొమ్మిదో తారీఖు లోపు కూడా మీరు ఆ టికెట్ని రిలీజ్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంది టీటీడీ వాళ్ళు. సో కంపల్సరీ ఆ డేట్లో ఆ హోమం టికెట్ తీసుకోండి. ఆ హోమం టికెట్ తీసుకుంటే దాంతోపాటు ఆ హోమం అయిపోయిన తర్వాత మీరు వైకుంఠ ద్వార దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నించండి. వాళ్ళు ఎవరైతే దొరకలేదో వాళ్ళు రేపొద్దున్న ఆ ప్రయత్నించి ఆ అనుగ్రహాన్ని పొందండి. అలాగే శ్రీవాణి ట్రస్ట్లో కూడా పదివేల రూపాయల టికెట్లు బ్యాలెన్స్ ఉన్నాయి. అవి కూడా మనం తీసుకుంటే కనుక అది మొదటి గడప వరకు అవ్వదు. కానీ ఆ రోజుల్లో మనకి పదివేల రూపాయలది ఎదర నుంచి మహాలఘు దర్శనం ద్వారా ఆ రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఆ శ్రీవాణి ట్రస్ట్లో పదివేలు పెట్టగలిగిన వాళ్ళు శ్రీవాణి ట్రస్ట్లో కూడా బ్యాలెన్స్ టికెట్లు రేపు ఇవ్వడం జరుగుతుంది. సో ఉదయం పది గంటలకి అందరూ యాప్ని డౌన్లోడ్ చేసుకుని రెడీగా టికెట్ తీసుకోవడానికి ప్రయత్నించండి. ఆ స్వామివారి అనుగ్రహం వల్ల మీ అందరికీ కూడా ఆ దర్శనం దొరకాలి, ఆ టికెట్ దొరకాలని చెప్పి కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.